ప్రభువునందు ప్రియ దేవుని బిడ్డలారా, పరిశుద్ధ బైబిల్ గ్రంథం రెండు ప్రధాన భాగాలు, పాత నిబంధన గ్రంథము, క్రొత్త నిబంధన గ్రంథము. పాత నిబంధన గ్రంథంలో ముప్పై తొమ్మిది పుస్తకాలు, క్రొత్త నిబంధన గ్రంథములో ఇరవై ఏడు పుస్తకాలు, వెరసి అరవై ఆరు పుస్తకములు పరిశుద్ధ బైబిల్ గ్రంథం, ప్రొటెస్టెంట్ ఎడిషన్. ఈ అరవై ఆరు పుస్తకాల్లో ముప్పైవ పుస్తకం ఆమోసు. పాత నిబంధనలో ముప్పైవ పుస్తకం, బైబిల్ గ్రంథంలో ముప్పైవ పుస్తకంగా చెప్పబడుతోంది ఆమోసు. ఆమోసు అనగా బర్డెన్, భారము అనే అర్థము. మనకు పదిహేడు ప్రవక్తల గ్రంథాలు ఉన్నాయి. ఐదు పెద్ద గ్రంథాలు, చిన్న గ్రంథాలు పన్నెండు. చిన్న ప్రవక్తల గ్రంథాలు లేదా ప్రవక్తల చిన్న గ్రంథాలు పన్నెండు. ఈ పన్నెండు చిన్న గ్రంథాల్లో మూడవ గ్రంథం ఆమోసు. ప్రవక్తలందరిలో ఈ ప్రవక్త సెక్యులర్ జాబ్ కలిగినటువంటి ప్రొఫెట్ ఇతడే కనిపిస్తాడు. ఈ పుస్తకాలు రాసిన ప్రవక్తల్లో సెక్యులర్ జాబ్లో ఉన్నటువంటి వాడు. ఇతని యొక్క బ్యాక్గ్రౌండ్ బైబిల్లో ఇవ్వబడలేదు, కానీ అతని యొక్క వృత్తి, అతడు ఎక్కడుండేవాడు వ్రాయబడింది. తెకోవా ఊరికి చెందినటువంటి వాడు, యూదా మన్య ప్రాంతానికి చెందినవాడు, అడవి ప్రాంతానికి చెందినవాడు. తెకోవా అనేటువంటి ఊరివాడు. ఇతడు sycamore fruit, sycamore fruit Telugu బైబిల్లో మేడిపండ్లు అని రాశారు, కానీ మేడిపళ్ళు కాదు అవి. ఇప్పుడు మనం అనుకునే మేడిపండు, మనకు పద్యం కూడా ఉంది, మేడిపండు చూడు మేలుమయ్యుండును, పొట్ట విప్పు చూడు పురుగులుండును అంటాడు చూశారు. ఆ మేడిపళ్ళు కాదు, సికామోర్ ఫ్రూట్. మీకు నేను ఈ సికామోర్ ఫ్రూట్ అని చెబుతున్నప్పుడు స్క్రీన్ మీద ఫ్రూట్స్ వచ్చాయి చూశారు. ఇంటర్నెట్లో సికామోర్ ఫ్రూట్ అంటే దొరికినవి ప్రజెంట్ చేశాం మీ ముందు. ఇవి ఈటబుల్ ఫ్రూట్స్, తినటానికి అనుకూలమైనటువంటి పండ్లు ఇవి. ఇవి యూదా అరణ్యములో నుండి ఏరుకొని తీసుకుని వెళ్ళి షోమ్రోను పట్టణంలో అమ్ముకుంటూ ఉండేవాడు ఆమోసు ప్రవక్త. ఆమోసు పశువుల కాపరి, ఆమోసు పశువుల కాపరి, ఆమోసు పండ్ల వ్యాపారి. ఏరి పండ్లు ఏరుకుంటూ అరణ్యంలో వాటిని పట్టణంలోకి తీసుకెళ్ళి అమ్ముతూ ఉండేవాడు. ఇతడు పది గోత్రాల ఇశ్రాయేలు జనాంగానికి బోధను చేశాడు.
ఇతడు అరణ్యంలో చెట్లను, ఫలాలను, వాటి అమరికలను, లోయలను, సస్యశ్యామలతను చూస్తున్నప్పుడు దేవుణ్ణి బాగా తెలుసుకుని ఆరాధించేవాడు. బాప్తిస్మమిచ్చు యోహాను ఏ విధంగా అరణ్యంలో శబ్దంగా ఉన్నాడో ఇతడు కూడా అరణ్యంలోనే సంచారం చేసేవాడు. బాప్తిస్మమిచ్చు యోహాను ఏ విధంగా ప్రజలను తీర్పు గూర్చి ఖండించాడో అలాగుననే ఆమోసు కూడా గ్లోబల్ విజన్తో, వండర్ఫుల్ థింగ్ ఏంటంటే గ్లోబల్ విజన్. ఒక అరణ్యంలో ఉన్నవాడు విశ్వములో ఉన్న రాజ్యాలన్నీ తలుస్తాడు. నేను ఇది తలుస్తున్నప్పుడు నేను నాకు నా కార్యాలయంలో నా ఎదుట ఇండియా మ్యాప్ ఉంది. దానిలో ఉన్న ముప్పై ఆరు రాష్ట్రాలు ఇంక్లూడింగ్ సెవెన్ కేంద్రపాలిత రాష్ట్రాలతో కలిపి ఆ పెద్ద మ్యాప్ నేను ఎదురుపెట్టుకున్నాను. దాన్ని చూస్తూ ఉంటాను. ఆఫీసులో కూర్చున్నంతసేపు నా సీట్లో ఒక్కొక్క రాష్ట్రాన్ని చూచి దాని కొరకు నేను ప్రార్థన చేస్తూ ఉంటాను. దేవా, భారతదేశం భారతదేశం రక్షించబడాలి ప్రభువా అని. కానీ క్రీస్తు పూర్వము ఏడు వందల అరవై ఐదు సంవత్సరాలకు మునుపే ఒక గ్లోబల్ విజన్, విశ్వదర్శనం కలిగిన ఒక వ్యక్తిగా మనకు ఆమోసు కనిపిస్తాడు. ఇతడు అరణ్యంలో ఉన్నా, పండ్లు ఏరుకునే పనిలో ఉన్నా, పశువులు కాసుకుంటూనే ఉన్నా అతడు దర్శనం మాత్రం విశ్వదర్శనం, అద్భుతం. కనుక ఇతడు దేవుని యొక్క నీతిని బాగా ఎరిగినవాడు, ఆరాధించేటువంటి గుణం కలిగిన వాడు. ఇతడు పండ్లు అమ్ముకోవటానికి షోమ్రోను పట్టణానికి వెళ్ళినప్పుడు అక్కడున్న పరిస్థితులు చూశాడు. వారికి దేవుడు ఆశీర్వదించిన విధానం చూశాడు. కానీ వారి ఆధ్యాత్మిక దౌర్భాగ్యాన్ని చూశాడు. దేవుని నుండి ఎటువంటి ఆశీర్వాదం పొందారు? ఇశ్రాయేలీయులు స్థితిమంతులు అని గుర్తెరిగాడు. ఇశ్రాయేలీయులలో కొందరు దంతపు మంచాల మీద పండుకుంటున్నారు, చక్కటి సంగీతాన్ని వింటున్నారు. చలికాలానికి వేసవకాలానికి ప్రత్యేకమైనటువంటి గదులు ఉన్నటువంటి నగరాలు వాళ్ళు కట్టుకున్నారు. గిల్గాలు, బేతేలు, బెయేర్షెబా లాంటి పుణ్యక్షేత్రాలు కలిగి అర్పణలు ఇచ్చుకుంటూ భక్తిపరుల వలె వాళ్ళు తమను కనపరుచుకుంటున్నారు. నిశ్చింతగా ఉంటూ సుఖభోగాలు యందు ఆనందిస్తున్నారు. ఇట్లాంటి స్థితిలో ఉన్నటువంటి ఇశ్రాయేలీయులు ధనికులను ధనికులైన వారు పేదలను బహుగా బాధిస్తున్నారు. ఇది చూశాడు. అలాగే వర్తకులు తమ తప్పుడు తూకముతో ప్రజలను మోసం చేస్తున్నారు. భయంకరమైన వ్యభిచారం పట్టణంలో జరుగుతోంది. స్త్రీలు సైతం మితిమీరి మద్యాన్ని సేవిస్తున్నారు.
హీనమైనటువంటి క్యారెక్టర్ ప్రజలు కలిగి ఉన్నారు, ప్రవర్తన కలిగి ఉన్నారు. ఇది కూడా చూశాడు. ఒక ప్రక్కన భౌతిక సంబంధమైన గొప్పతనం చూశాడు, మరొక ప్రక్కన ఆధ్యాత్మిక దారిద్ర్యాన్ని చూశాడు, తట్టుకోలేకపోయాడు. అందుకే ఈ పది గోత్రాల ఇశ్రాయేలు ప్రజలను ఖండించటం మొదలుపెట్టాడు. దేవుడు అంటే ఏమనుకుంటున్నారు? కేవలం బలులు అర్పించేసి ఆయన్ని ప్లీజ్ చేసేయచ్చు, మన బ్రతుకులు మారకుండా ఎట్లా ఉన్నా పర్వాలేదు అనుకునే భావనలో ఆనాటి ఇశ్రాయేలీయులు ఉన్నారనేది ఆమోసు గుర్తెరిగాడు. ఈనాటి పరిస్థితి కూడా అదే. ఈనాడు కూడా చాలామంది మందిరానికి వెళ్ళిపోతే, దైవ సేవలో పాల్గొంటే, దేవుని సేవకు డబ్బు ఇచ్చేస్తే, దేవుని మందిరంలో పదో వంతు ఇచ్చేస్తే మన బ్రతుకు ఎట్లున్నా పర్వాలేదు అనుకుంటున్నారు. మన తీరుతెన్నులు ఎట్లున్నా పర్వాలేదు, మన ప్రవర్తన ఎట్లున్నా పర్వాలేదు అనే భ్రమలోనికి వెళ్ళి ఆధ్యాత్మికంగా దారిద్ర్యంలోనికి, మోసం మోసమే, వ్యభిచారం వ్యభిచారమే, త్రాగుడు త్రాగుడే, ఇతరులను తూలనాటం తూలనాటమే, చెడ్డ ప్రవర్తన చెడ్డ ప్రవర్తనే. కానీ భక్తి బయటకు ముసుగు, భక్తి ముసుగు. గుడిలో మొదటి కుర్చీలో కూర్చుంటావు, చక్కటి వసతులు కలిగిన గృహాలు కలిగి ఉంటావు, దేవుణ్ణి స్తుతిస్తున్నట్లుగా మోసం చేస్తుంటావు ప్రజల్ని. బ్రతుకునకు ఆధ్యాత్మిక జీవితానికి ఏ విధంగా సంబంధం లేకుండా ఉంది. ఆత్మీయంగా పతనావస్థలో ఉన్నారు ఇవాళ కూడా. చాలామంది మారు మనసుకు ఇంపార్టెన్స్ ఇవ్వటంలా. బోధకులు కూడా మారు మనసు గురించి మాట్లాడట్లా. మాట్లాడితే మా గుళ్ళు ఖాళీ అయిపోతాయి బాబోయ్ అంటున్నారు. అసలు మీరు పిలువబడింది ఎందుకు? మారు మనసును ప్రకటించడానికి పిలువబడ్డామండి. ఆశీర్వాదాలు ప్రకటించడానిక మనం పిలువబడింది? మనం పిలువబడింది మెరకల్స్ చేయటానిక, సువార్త ప్రకటించటానిక? ఇవాళ గందరగోళ పరిస్థితులు కనిపిస్తున్నాయి. ఆనాడు కూడా అవే కనపడ్డాయి. అందుకే ఆమోసు నోరు తెరిచాడు. ఈ గ్రంథం గురించి ధ్యానిస్తున్నప్పుడు నేను అనుకున్నాను, I must open my mouth, నేను నా నోరు తెరవాలని తెలుసుకోగలిగాను. Who will tell and who will condemn the sin? ఎవరు ఖండిస్తారు? కనుక ఆమోసు చక్కటి ఉదాహరణ మన ఆత్మీయ జీవితాలకు. ఇది మనం తెలుసుకోవాలి. యూదా రాజైన ఉజ్జియా, ఇశ్రాయేలు రాజైన యెహోయాహషు యెహోయాషు అనేవారు పరిపాలన చేస్తున్నటువంటి కాలంలో అమజ్యా అనేటువంటి వాడు యాజకుడిగా, ప్రధాన యాజకుడిగా కొనసాగుతున్న కాలంలో ఆమోసు తన ప్రవచనాలను క్రీస్తు పూర్వము ఏడు వందల అరవై ఐదు ఏడు వందల యాభై మధ్య యూదాలో అతడు తెలియజేస్తూ వచ్చాడు. ఇశ్రాయేలులో రెండవ యెరోబాము, యూదాలో ఉజ్జియా పరిపాలన చేస్తున్న కాలంలో బేతేలు పుణ్యక్షేత్రంగా ఉంది, షోమ్రోను రాజధానిగా ఉంది. పుణ్యక్షేత్రం ఉంది, రాజధాని ఉంది, రాజులు ఉన్నారు, పరిపాలకులు ఉన్నారు. ఒక ప్రక్కన యోనా మరియు మరి ఒక ప్రక్కన అతనితో కాంటెంపరరీగా హోషియా ఉత్తర రాజ్యంలో ప్రవచిస్తున్న కాలంలో, దక్షిణ రాజ్యంలో మీకా మరియు యెషయా ప్రవచిస్తున్నారు. నలుగురు కాంటెంపరరీస్ ఉన్నారు ఒకే కాలంలో. ఉత్తర రాజ్యము ఉత్తర రాజ్యం అన్నప్పుడు ఇజ్రాయేలు రాజ్యములో యోనా మరియు హోషియా ప్రకటించారు. దక్షిణ రాజ్యంలో మీకా మరియు యెషయా ప్రవచిస్తున్న టైంలో ఇతడు తెకోవాలో ఉండి అతడు మాట్లాడుతున్నాడు. కనుక నలుగురు కాంటెంపరరీ ప్రొఫెట్స్తో ఇతడు పనిచేసినట్లుగా మనకు లేఖనంలో ఆధారాలు కనిపిస్తూ ఉన్నాయి. తర్వాత ఇందులో మనకు ముప్పైవ పుస్తకం తొమ్మిది అధ్యాయాలు కనిపిస్తాయి. ఆమోసు గ్రంథంలో తొమ్మిది అధ్యాయాలు, నూట నలభై ఆరు వచనాలు, నలభై రెండు వందల పదిహేడు పదాలు, ఇరవై ఎనిమిది ఆజ్ఞలు, ముప్పై ఒక్క ప్రశ్నలు, రెండు వాగ్దానాలు, ముప్పై ఐదు దైవ సందేశాలు, నూట డెబ్భై ఒక్క ప్రిడిక్షన్స్, జరగబోవు సంఘటనలు ఇందులో మనకు కనిపిస్తుంది. ఒక్క మొదటి అధ్యాయంలోనే ముప్పై ఒక్క సంఘటనలు చెప్పబడి అవి చరిత్రలో నెరవేర్చబడ్డాయి. మరొక నాలుగు మాత్రం నెరవేర్చబడవలసిన మొదటి అధ్యాయంలో ఐడెంటిఫై చేశాను. కనుక ఇటువంటి ఉన్నతమైనటువంటి వ్యక్తిగా ఉన్న ఇతడు మూడు విషయాల్లో ప్రసంగాలు చేశాడు. ఇతని యొక్క తొమ్మిది అధ్యాయాల్లో మొట్టమొదట దేవుని యొక్క తీర్పులు ఎనిమిది దేశాలపైన ప్రకటించాడు. ఒకటి దమస్కు సిరియా వారు గిలాదును బాధించినందుకు, గాజా ఫిలిస్తీయులు, తూరు ఫినేకే వారు, ఏదోము వారు, అమ్మోను వారు, మోయాబు వారు, యూదా జనులు, ఇశ్రాయేలు జనులు. ఎనిమిది దేశాలు.
విశ్వదర్శనం అన్నాను అందుకే నేను. ఎనిమిది దేశాలకు దేవుని యొక్క తీర్పులు. ఇవే తీర్పులు యెహెజ్కేలు గ్రంథంలో, యిర్మీయా గ్రంథంలో మరియు యెషయా గ్రంథంలో కూడా అన్యజనుల తీర్పుల విషయాల్లో ఈ మాటలే ప్రస్తావనకు వచ్చాయి. ఆమోసు కూడా దేవుని యొక్క తీర్పు పాపాన్ని గురించి చెప్పటం జరిగింది. దేవుడు స్వజనులు అన్యజనులు అనే వ్యత్యాసం ఉంచడు తీర్పు విషయంలో. పాపం విషయంలో గాడ్ నెవర్ స్పేర్స్ ఎనీవన్. స్వజనులకో తీర్పు, అన్యజనులకో తీర్పు ఇవ్వడు, అందరికీ ఒకటే తీర్పు. కనుక పాపమును ప్రభువు ద్వేషిస్తాడు, పాపిని ప్రేమిస్తాడు, కానీ పాపాన్ని ఖండిస్తాడు. ప్రజలు తమ పాపాలలో వారు కొనసాగుతున్నప్పుడు వారిని శిక్షకు వారు పాత్రలు అనేది ఆయన ప్రకటించిన తీర్పులు ఉన్నాయే, గాడ్ జడ్జిమెంట్స్, అవి చాలా ఆశ్చర్యకరమైన. కనుక ఇజ్రాయేలు వారు అష్షూరుకు చెరకెళతారని మరియు వారు తిరిగి సమకూర్చబడి వెనక్కి వస్తారని, అలాగే మహాశ్రమల కాలంలో ఇశ్రాయేలీలకు శ్రమలు తప్పవని, మరలా ప్రభువు తిరిగి వచ్చినప్పుడు భూమి మీదకు వారు జ్ఞాపకం చేసుకోబడతారని తొమ్మిదో అధ్యాయంలో చాలా ప్రస్ఫుటంగా వ్రాశాడు. ఇతడు మూడు ప్రధాన ప్రసంగాలు మూడో అధ్యాయం నుండి ఐదో ఆరో అధ్యాయం చివరి వరకు తెలియచేశాడు. మొదటి ప్రసంగం మూడో అధ్యాయం మొదటి పదిహేను వచనాల్లో, రెండో ప్రసంగం నాలుగో అధ్యాయం మొదటి పదమూడు వచనాల్లో, మూడవ ప్రసంగం ఐదో అధ్యాయం నుండి ఆరో అధ్యాయం చివరి వరకు ఆలకించండి అని ప్రారంభిస్తూ వచ్చాడు. ఇశ్రాయేలు వారికి మూడు త్రీ డిఫరెంట్ మెసేజెస్ ఇచ్చాడు. మనం వరుస ధ్యానంలో వెళ్ళినప్పుడు వాటి వివరం చెబుతాను. ఈ మూడు ప్రసంగాలలోనూ ఆలకించండి, ఆలకించండి, ఆలకించండి అని ప్రారంభించాడు. దేవుడు ప్రతి జడ్జిమెంట్కు ముందు హెచ్చరిక ఇచ్చి తరువాతే తీర్పు ఇచ్చాడు. హెచ్చరిక ఇవ్వకుండా తీర్పులు ఇవ్వలేదు సుమా. ఆదికాండం నాలుగో అధ్యాయంలో హెచ్చరిక కయ్యనికి ఇచ్చిన తర్వాతే అతడు పాపం చేసినప్పుడు తీర్పు ప్రకటన చేశాడు, శపించాడు. ఇక్కడ కూడా అన్య దేశాల మీద, యూదా ఇశ్రాయేలు వారి మీద తీర్పులు ప్రకటించే ముందు దేవుడు హెచ్చరికలు ఆమోసు ద్వారా ఇస్తూ వెళ్ళాడు. తర్వాత ఐదు దర్శనాలు వచ్చాయి. ఏడవ అధ్యాయం మొదలుకొని తొమ్మిదవ అధ్యాయం వరకు ఐదు దర్శనాలు చూచాడు. ఆ ఐదు దర్శనాల మొదటిది మిడతల దర్శనం చూశాడు. ఏడవ అధ్యాయంలో మొదటి మూడు వచనాలు. రెండు, అగ్ని వలన కలుగు నాశనాన్ని చూచాడు, ఏడో అధ్యాయంలో నాలుగు నుండి ఆరు వచనాలు. తర్వాత మట్టపు గుండును వేసిన దర్శనం చూచాడు, ఏడో అధ్యాయం ఏడు నుండి తొమ్మిది వచనాలు. ఆ తర్వాత వేసవి కాలపు పండ్ల గంప కుళ్ళినది చూశాడు, ఎనిమిదో అధ్యాయం పద్నాలుగు వచనాలు. వేదికను కొట్టిన దర్శనం తొమ్మిదో అధ్యాయం పద్దెనిమిది వచనాల వరకు చూశాడు. కనుక ఈ ఐదు దర్శనాలను కూడా ఆమోసు పొందినట్లుగా తాను వివరణ ఇచ్చాడు. ఇక ఇశ్రాయేలు తిరిగి బాగు చేయబడటాన్ని గురించి తొమ్మిదో అధ్యాయం ఏడు నుండి పద్దెనిమిది వరకు పంతొమ్మిది వరకు ఉన్న వచనాల్లో చాలా తేటగా రాశాడు. ఈ విధంగా మనం చూస్తున్నప్పుడు ఆమోసు ఇశ్రాయేలీయులకును అన్యజనాంగమునకును దేవుని తీర్పులను గూర్చినటువంటి హెచ్చరికలను, వారి పాపములను ఖండిస్తున్నటువంటి అనుభవాలను చాలా తేటగా వ్రాశాడు. ఆమోసు గ్రంథపు వాక్య ధ్యానాలు పూర్తయ్యేటప్పటికీ మనం పొందవలసిన ప్రధానమైన హెచ్చరిక ఏమిటంటే, do not sin, పాపము చేయవద్దు. పరిశుద్ధ బైబిల్ గ్రంథంలో ఇశ్రాయేలీయుల చరిత్రలో దేవుడు ఐగుప్తు నుండి వారిని విడిపించినప్పటి దినముల నుండి కూడా వారిని ఎఫ్రాయిము వారిని అమోరీయుల ప్రాంతాన్ని వారికి ఇచ్చినప్పుడు, కనానీయుల ప్రాంతాన్ని వారికి స్వాధీనం చేసి ఇచ్చినప్పుడు దేవుడు ఆశ్చర్యమైనటువంటి విషయాలు చెప్పాడు. ఆయన యొక్క ధర్మశాస్త్రాన్ని విసర్జించినట్లయితే వారు ఆ స్థలాన్ని విసర్జించి వెళ్ళిపోవాల్సి వస్తుందనే హెచ్చరిక ముందస్తుగానే చేశాడు. వారు ఆ ప్రాంతానికి వెళ్ళకముందే అరణ్యయాత్రలో ఉండగానే మోషే ద్వారా ఆ మాట తెలియచేశాడు. తర్వాత యెహోషువ కూడా వారిని హెచ్చరిక చేశాడు. సొలొమోను వంటి మహాజ్ఞాని కూడా దేవా నీ వైపు తిరిగి పశ్చాత్తాపడి ప్రార్థన చేసినప్పుడు వీరిని కనికరించి ప్రార్థనకు జవాబివ్వు, ఈ స్థలం నుండి నువ్వు వీళ్ళని దూరం చేయొద్దని ప్రార్థన చేశాడు. కానీ ఇశ్రాయేలీయులు తమ యొక్క రాజైనటువంటి సొలొమోను అనంతరం తమ పైన యెరోబాము ఒకటిని రాజుగా తెచ్చుకున్నారు. యెరోబాము పనివాడు, క్రూరుడు. అతని వెంబడి పంతొమ్మిది మంది రాజులు ఇశ్రాయేలు రాజ్యాన్ని పరిపాలన చేశారు. క్రీస్తు పూర్వము పది వందల సంవత్సరంలో వెయ్యి సంవత్సరాలప్పుడు దావీదు, తొమ్మిది వందల అరవై సంవత్సరాలప్పుడు సొలొమోను పరిపాలన ముగించారు.
క్రీస్తు పూర్వము తొమ్మిది వందల అరవై తరువాత పరిపాలన ప్రారంభించినటువంటి యెరోబాము క్రీస్తు పూర్వము ఏడు వందల ఇరవై రెండు వరకు ఉన్నట్టు కాలానికి పంతొమ్మిది మంది చెడ్డరాజులు పరిపాలనలోకి వచ్చారు. ఆ పంతొమ్మిది మంది చేసినటువంటి భయంకరమైనటువంటి పాపాలు రాజుల గ్రంథాల్లో చాలా తేటగా రాయబడ్డాయి. వారు ఏ విధంగా అజ్ఞానంతో ప్రవర్తించారు. వారికి అసలు ఒక ధర్మశాస్త్రం ఉంది, మేము దేవుని ప్రజలం, విమోచించబడ్డాం, మాకు దేవుడున్నాడు, మేము వారిని ఆయన పూజించాలి, ఆయన సేవించాలి. ఇటువంటి ఇంగిత జ్ఞానం లేకుండా వాళ్ళు అన్యజనులను మాదిరిగా తీసుకొని చేసినటువంటి పాపం వారిని భయంకరమైన అష్షూరు చెరలోనికి వారిని నడిపించడానికి కారణమైంది. కనుక ఆమోసు యొక్క జీవితం చాలా ఆశ్చర్యకరమైనటువంటిదిగా మనకు కనిపిస్తుంది. ఆమోసు గ్రంథ ధ్యానాల్లో మనం ఎరుగవలసినటువంటి అనేకమైనటువంటి పాఠాలు సంఘంగా మనం తెలుసుకోవాలి. యేసుక్రీస్తు ప్రభువు మనలను పాపము నుండి విమోచించి తనకు వధువుగా సిద్ధం చేయిస్తున్నాడు. ఆయన తిరిగి వచ్చినప్పుడు మనము ముడత అయినా మచ్చ అయినా మరి కళంకమైన అట్టిది ఏదైనా లేకుండా ఉండేటట్లుగా ఆయన మనలను దిద్దుబాటులోనికి తీసుకురావటానికే పరిశుద్ధాత్మ దేవుణ్ణి లోకాన్ని మన కొరకు అనుగ్రహించాడు. కనుక ఆనాటి నుండి ఈనాటి వరకు కూడాను దేవుడు తన ప్రజలలో మార్పు కొరకు ఆయన ప్రజలతో మాట్లాడుతూనే ఉన్నాడు. పరిచర్యా ధర్మాన్ని జరపటానికి ప్రభు అనేక మందిని సేవార్థమై పిలిచాడు. కనుక ప్రజలు సువార్త వినాలి, ప్రజలు హెచ్చరిక వినాలి, ప్రజలు విశ్వసింపని ఎడల జరిగేటువంటి దారుణ స్థితిని వారు తెలుసుకోవాలి. కనుక దేవుడు ప్రవక్తల ద్వారా ప్రవచింపజేస్తూ వచ్చాడు. హెబ్రీ పత్రిక మొదటి అధ్యాయంలో పూర్వకాలముల యందు నానా విధములుగా దేవుడు తన ప్రవక్తల ద్వారా తన ప్రజలతో మాట్లాడిన దేవుడు ఈ దినముల అంతమందు తన కుమారుని ద్వారా మనతో మాట్లాడాడు. కనుక ప్రభు అయిన యేసుక్రీస్తు వారి ద్వారా, అనగా through the book of New Testament, క్రొత్త నిబంధనలోని విషయాల ద్వారా పాత నిబంధనలోని అంశాలను మన ఎదుట సాక్షార్థంగా ఉంచి మనకు హెచ్చరిక ఇస్తూ ఉన్నాడు. ఎంతమంది మీలో అనుదినం బైబిల్ చదివేవారు ఉన్నారు? క్యాలెండర్ మీద వాక్యం కాదు సుమా.
Read the New Testament. క్రొత్త నిబంధన బాగా ధ్యానం చేయండి. బిల్లీ గ్రహాం గారు సజెస్ట్ చేసింది న్యూ బిలీవర్స్, కొత్తగా ప్రభులోకి వచ్చిన వాళ్లకు యోహాను సువార్త. యోహాను సువార్త యేసుక్రీస్తు ప్రభు ఎట్లా దేవుని కుమారుడు, ఏ విధంగా దేవుడు అర్థం చేసుకోవటానికి ఉపకరిస్తుంది. కనుక వాక్యాన్ని బాగా చదవండి, వాక్యాన్ని ధ్యానించండి. వాక్యము చేత ఉదక స్నానం చేయబడుట అనే అనుభవాన్ని మీ దినచర్యలో మీరు భాగంగా పొందండి.